హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనం ప్రతిదానిని దైవికంగానే చూస్తాం. మనకు మంచి జరిగినా చెడు జరిగినా దైవం యొక్క ప్రభావంగానే భావన చేస్తాం. మనకి మంచి జరిగినప్పుడు దైవం యొక్క కృపగాను, లేక ఏదైనా చెడు జరిగినప్పుడు గ్రహదోషములు లేక దేవత యొక్క ఆగ్రహముగా భావన చేస్తూ ఉంటాం. మన జీవితంలో ప్రతి పనిని దేవుడితో ముడిపెట్టి కొనసాగడం హైందవ సనాతన ధర్మంలో ముఖ్య ఆచారమై అలవాటుగా ఉంది. కాబట్టి ఇప్పుడు చాలా ఇళ్లలో దుర్వ్యసనములకు పాలై దురభ్యాసములతో కుటుంబమును అస్తవ్యస్తము చేసి పగలంతా కష్టపడి రాత్రి అయితే ఏదైనా నిశా పదార్థములకు అలవాటు పడి ఇంటికి సరైన డబ్బులు తేక పిల్లలకు ఇబ్బంది చేస్తూ కుటుంబమును అస్తవ్యస్తం చేసే చాలా మంది మనకు కనబడుతూ ఉంటారు. అటువంటప్పుడు వారి యొక్క జీవనములను సరిచేసేందుకు మందిరములు మరియు పూజలు వ్రతములు చేస్తూ నానా యాతన పడుతూ ఉంటారు ఆ ఇంటి వాళ్ళు. ఇంటి గల యజమాని వ్యసనపరుడు అయితే ఆ ఇంటికి అధోగతే తప్ప పురోగతి ఉండదు. వారి పిల్లల యొక్క భవిష్యత్తు కూడా అగమ్య గోచరమై ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో హైందవ సనాతన ధర్మ ఋషులు ఎటువంటి పరిష్కారములు చెప్పి ఉన్నారు మనం విస్తృతంగా పరిశీలించి తెలుసుకున్నాం. ఇంతకు ముందే నిశా వ్యసనములకు ఇరుగుడు కోసం కొంచెం ప్రసంగం చేసి ఉన్నాం. కాగా ప్రతి స్త్రీమూర్తి తన జీవితంలో ఏదో ఒక ఆచార యోగ్యమైన లేక నిత్య పూజా విధానమైన లేక వార పూజ వ్రతములైన చేయడం వలన ఆ కుటుంబము సుక్షేమముగాను శాంతియుతముగాను ఐశ్వర్యయుక్తముగాను ఉంటుంది. అది ఏ దేవత ఆరాధనైనా పర్వాలేదు, గాని ఒక నిరంతర ఆరాధనగా ఉండాలి. దివ్యాత్మ స్వరూపులారా, అయితే మనం ఇంతకు ముందు చెప్పి ఉన్నాం, మనం కొలుస్తున్న దేవతలలో అతి శీఘ్రంగా ప్రసన్నమయ్యేది శివుడు, అతని కంటే వేగంగా ప్రసన్నమయ్యేది ఆంజనేయుడు, అతని కంటే వేగంగా ప్రసన్నమయ్యేది వినాయకుడు, వినాయకుడు కంటే వేగంగా ప్రసన్నమయ్యే దేవత కాళీమాత, కాళీమాత కంటే ఇంకా వేగంగా ప్రసన్నమయ్యే దేవత గ్రామ దేవత. కాబట్టి అతి శీఘ్ర ప్రసన్నత కలిగి ఉండి శత్రు నిర్భేద్యమై దశమా విద్యాది దేవతలలో ప్రప్రథమ పూజలు అందుకుంటున్న శ్రీ కాళీమాతకి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాం. మన రత్నశ్రీ హిందూ సేవా సమాజ్లో ఎటువంటి పరిహారమునకైనా ముందుగా జ్ఞప్తికి తెచ్చుకునేది, ఆరాధన చేసేది శ్రీ కాళీమాతనే. కాబట్టి ఈ దుర్వ్యసన మరియు దురభ్యాస నుండి దూరం చేసేందుకు శ్రీ కాళీమాత యొక్క మంత్ర సాధన ఒకటి రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఈ మంత్రము మీ శక్తి కొలది లేక మీ ఆవశ్యకత కొలది ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి. భర్త, కొడుకు లేక కూతురు ఎవరైనా సరే వ్యసనపరులైనప్పుడు వారి తరపున ఎవరైనా చేసుకోగలరు, లేక వ్యసనపరులే ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసి వ్యసనముల నుండి బయటపడగలరు. అంటే తన యొక్క తప్పిదమును తాను తెలుసుకొని పశ్చాత్తాప పడుతూ ఈ మంత్ర జపం చేయడం వలన వేగంగా నివారణ జరుగుతుంది. అయితే మనం చేయవలసినది ముందుగా గృహదేవత ఇష్టదేవత, కులదేవత యొక్క ఆరాధన చేసి తర్వాత శ్రీమాత అయిన కాళీమాతకు ఒక దీపము, 2 అగరవత్తులు, చిన్న బెల్లము ప్రసాదముగా నివేదన చేస్తూ ఈ మంత్రము ప్రతిరోజు 108 చొప్పున 27 రోజులు జపం చేయడం వలన భర్త, కొడుకు లేక తన ఇంటిలో ఎవరైనా సరే వ్యసనముల నుండి, దురభ్యాసముల నుండి బయటపడగలరు. సమస్య తీవ్రతగా ఉండేటప్పుడు ఇదే మంత్రమును 8 మాలలు జపం చేసి 27 రోజులు పూర్తి చేసుకుని వ్యసన నిరోధన చేయగలరు. ఇంకా వేగంగా కావాలంటే ఈ మంత్రము ఉదయం పూట జపం చేసి వారు తినే పదార్థములకు ఇదే మంత్రముతో ఓ 11 సార్లు అభిమంత్రించి వారికి తినిపిస్తూ ఉన్న అతివేగంగా వ్యసనముల నుండి బయటపడగలరు. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. గురువు యొక్క అనుగ్రహం ఉన్న వారికి అతి శీఘ్రంగా ఫలిస్తుంది. పిల్లలే చేయాలనుకుంటే తల్లిదండ్రుల నుండి తీసుకోవచ్చు. భార్య చేయాలనుకుంటే భర్త వద్ద నుండి చేసుకోవచ్చు. లేదా తన భర్తకు నమస్కారం చేసి గురువుగా భావన చేసి ఈ మంత్రం చేస్తున్నట్టుగా చెప్పకుండానే చేయవచ్చు. ఎందుకంటే ఇది వ్యసన నిరోధన మంత్రము కాబట్టి ఎవరికి చెప్పవలసిన అవసరం అయితే లేదు. మనసులో తలంచుకొని భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఆరంభించుకోవచ్చు. ఈ మంత్రము అష్టమి, కృష్ణపక్ష అష్టమి మరియు శనివారము, మంగళవారం ప్రారంభించవచ్చు. తొలి సంధ్య, మరు సంధ్య పూజ చేస్తూ ఇరు సంధ్యలందు జపం చేయడం వలన శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్ర జపం చేస్తున్నప్పుడు గ్రామ దేవత యొక్క దర్శనము లేక శక్తి పీఠముల యొక్క దర్శనములు చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్ర జపం చేస్తుండేటప్పుడు చండీ హోమమునకు లేక గాయత్రి హోమమునకు, లక్ష్మీ హోమమునకు లేక దశమహావిద్యాది దేవతల యొక్క యజ్ఞములకు వెళ్ళడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్ర జపం చేస్తూ ప్రదోష సమయమున అనగా సాయంత్రం 6:30 తర్వాత రాత్రి 8 గంటలలోగా గ్రామ దేవత వద్దకు వెళ్లి దీపారాధన చేసిన లేక దూరం నుండి నమస్కారం చేసిన ఇలా 11 రోజులు చేసిన ఈ మంత్రము అతి శీఘ్రంగా ఫలించి అతి వేగమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము లేక మీరు ఎలా ఉంటే అలా జపం ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. పెద్ద పెద్ద నియమములకు వెళ్లి నామములు తీసి చేయవలసిన అవసరం అయితే లేదు. మీరు ఆపదలో ఉన్నారు, ఆ ఆపద నుండి బయటపడేందుకు ఈ మంత్ర జపం చేస్తున్నారు. మీ యొక్క అవస్థ శ్రీమాతకు తెలుసు కాబట్టి మీ యొక్క ప్రజ్ఞను లేక ఆచార వ్యవహారములను పెద్దగా పట్టించుకోదు. శ్రీమాత ఎప్పుడు అనుగ్రహమునకు ముందంజలో ఉంటుంది. ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము ఓం కాళికే ఫ్రేం ఫ్రేం హుం ఫట్ స్వాహ క్రీం హ్రీం హుం. మంత్రం మరోసారి ఓం కాళికే ఫ్రేం ఫ్రేం హుం ఫట్ స్వాహ క్రీం హ్రీం హుం. మంత్రం మరోసారి ఓం కాళికే ఫ్రేం ఫ్రేం హుం ఫట్ స్వాహ క్రీం హ్రీం హుం. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు, యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు, యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు, యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingi Ravikumar, అర్ ఆఫ్ నిఖిలానంద సాగర్ మహారాజ్.